ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ నిరసన ర్యాలీ చేపట్టింది. ఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు అవనిగడ్డ మాజీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం అవనిగడ్డ తహసీల్దార్ కార్యాలయంలో ఎంఆర్ఓకి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మచిలీపట్నం పార్లమెంట్ పరిశీలకులు జట్టి గురునాథ్, అవనిగడ్డ మాజీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు, అవనిగడ్డ నియోజకవర్గం వైసీపీ పరిశీలకులు అబ్జర్వర్ మాధు శివరామకృష్ణ, అవనిగడ్డ నియోజకవర్గం యువ నాయకులు సింహాద్రి వికాస్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే సింహాద్రి మాట్లాడుతూ ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలను మార్చుకోవాలని రాష్ట్రంలోని పలువురు విద్యావేత్తలు, మేధావులు కూడా చెబుతున్నారని, చంద్రబాబు నాయుడుకు మేలు జరిగేందుకు ఆర్థిక సంపన్నులకు కళాశాలను కట్టబెట్టేందుకు యత్నాలు చేస్తున్నారని, ప్రైవేటీకరణను నిలిపివేయకపోతే ప్రజలను, ఉద్యోగ సంఘాలను, విద్యార్థులను అందరినీ కలుపుకుని ఉద్యమం తీవ్రతరం చేస్తానని రమేష్ బాబు హెచ్చరించారు.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను కోటి సంతకాల కార్యక్రమంలో మీరందరూ కోటి సంతకాల ప్రభుత్వ ఈ కార్యక్రమంలో జై జగన్.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్. జరుగుతున్నాయి. వైఎస్ఆర్ పార్టీ నాయకులు, మాజీ శాసనసభ్యులు సింహాద్రి రమేష్ బాబు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రజలను మీరంతా అభివృద్ధి విధానాలు, అభివృద్ధి విరోధులు ఎవరో ఒకసారి చూడండి. ఎక్కడ చూసినా ఏం జరుగుతుంది రాష్ట్రంలో? అక్రమ కేసులు, అక్రమ వ్యాపారాలు, అక్రమ దందాలు నిత్య వ్యాపారంగా మారిపోయింది. దాన్ని నిరసిస్తూ ఇవాళ మన సింహాద్రి రమేష్ బాబు గారు గొప్ప ర్యాలీతో ఇక్కడ తీసుకొస్తున్నారు. ప్రజలందరూ కూడా గమనించండి.